Rowdy star Vijay Deverakonda Liger మూవీని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. లాస్ట్ షెడ్యూల్ తో బిజీ అయ్యాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా భీమ్లా నాయక్ కి గుమ్మడికాయ కొట్టే టైం వచ్చిందంటున్నాడు. అయితే సలార్ సినిమా షూటింగ్ పూర్తయ్యే టైంలో యంగ్ రెబల్ స్టార్ మాత్రం ఊహించని షాక్ ఇచ్చేస్తున్నాడు.
లైగర్ మూవీ ఫైనల్ షెడ్యూల్ షురు అయింది. ముంబైలో ఈ ఫిలిం టీమ్ క్లైమాక్స్ ని లాస్ట్ షెడ్యూల్ తో పూర్తి చేసే పనిలో ఉంది. ఇది పూర్తయిన వెంటనే ఏప్రిల్లో విజయ్ తో పూరి జగన్నాథ్ జనగణమన తీయబోతున్నాడు. ఇక పవన్ కూడా భీమ్లా నాయక్ ప్యాచ్ వర్క్ ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఏప్రిల్లో సందడికి భీమ్లా నాయక్ సిద్ధమయ్యాడు. అయితే ఈ మూవీలో కొన్ని సీన్లతో పాటు ప్యాచ్ వర్క్ కూడా పెండింగ్ లో ఉంది. ఆ పెండింగ్ షూటింగ్ పూర్తి చేసేందుకు భీమ్లా నాయక్ టీం రంగంలోకి దిగింది. భీమ్లా నాయక్ పూర్తి కాగానే హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ మొదలు కాబోతోంది. ఏప్రిల్లో కొత్త షెడ్యూల్ అన్నారు, కానీ వచ్చే నెలలోనే ఈ cinema pending shooting long schedule షురూ కాబోతోందట. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట టీం కూడా లాస్ట్ షెడ్యూల్ తో ఈ సినిమా షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతోంది. వన్ లాస్ట్ షెడ్యూల్ తో సర్కారు వారి పాట షూటింగ్ పూర్తి కాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ మూవీని కేవలం మూడు షెడ్యూల్లోనే పూర్తి చేయాలని ఫిలిం టీం ఫిక్స్ అయిందట. ఆల్రెడీ రెండు షెడ్యూల్ పూర్తయ్యాయి. కాకపోతే లాస్ట్ షెడ్యూల్ యాభై రోజులు కంటిన్యూగా ఉండబోతోందట. అలా ఫిలిం టీం లాస్ట్ షెడ్యూల్ కి ప్రిపేర్ అవుతోందట. మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ కోసం యాభై రోజుల లాంగ్ షెడ్యూల్ కి ప్రిపేర్ అవుతున్నాడు. భోలా శంకర్ కొత్త షెడ్యూల్ కి కూడా రెడీ అయ్యాడు. ఏప్రిల్లో వచ్చే ఆచార్య కంటే ముందే గాడ్ ఫాదర్ పూర్తవుతుందట. భోలా శంకర్ ఎయిటీ పర్సెంట్ పూర్తి చేశారని తెలుస్తోంది.